Hi friends, welcome to my YouTube channel. Today recipe ఎంతో రుచికరమైన Ragi జావా చేసి చూపెడతాను, చూసేద్దాం. దీన్ని రెండు రకాలుగా చేస్తాను. మొదటగా ఒక బౌల్ తీసుకొని అందులో 3 స్పూన్స్ ఆఫ్ రాగి పిండిని వేయాలి. ఇప్పుడు ఈ పిండిలో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఉండలేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసి బాయిల్ చేయాలి. Ragi జావా వెయిట్ లాస్కి ఎంతో ఉపయోగపడుతుందండి. ఇందులో ఫైబర్, ప్రోటీన్, కాల్షియం ఎక్కువ ఉంటుంది. మనం ఇప్పుడు కలుపుకున్న రాగి పిండిని అందులో వేసి ఉండలేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగు అంటుతుంది. ఈ జావా డయాబెటిక్స్ ఉన్న వాళ్ళు తీసుకుంటే ఎంతో ఉపయోగం ఉంటుంది. గ్యాస్ ట్రబుల్స్ నుండి కూడా ఉపశమనం ఉంటుంది. ఇది ఒక 10 మినిట్స్ బాయిల్ చేయాలండి. బాగా పిండి అనేది ఉడకాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న చెక్క ముక్క వేద్దాము. తర్వాత చూద్దాం. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత మనం ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూసారా, ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మనము రెండు విధాలుగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఒక కప్ తీసుకొని అందులో 2 స్పూన్స్ ఆఫ్ కర్డ్ తీసుకున్నాను. దీన్ని పల్చగా మజ్జిగ చేసుకొని ప్రిపేర్ చేసిన ఆ జావాని అందులో కలుపుకొని కూడా తాగొచ్చు. ఇప్పుడు నేను ఇందులో 2 స్పూన్స్ ఆఫ్ కర్డ్ వేసి ఆ జావా వేసి మిక్స్ చేస్తున్నాను. మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ జావా తీసుకొని అందులో వేసుకోవాలి.
అంతే అండి, ఇందులో కలుపు అంతే అండి, ఎంతో రుచికరమైన Ragi జావా రెడీ అయిపోయింది. ఇంకొక విధంగా ఎలా చేసుకోవచ్చో కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ జావలో మనము ఇప్పుడు ఒక కప్ బెల్లాన్ని తీసుకొని అందులో వేసి కరగనివ్వాలి. అందుకోసం నేను ఒక 2 మినిట్స్ జావని వేడి చేస్తున్నాను బెల్లం కరగడం కోసము. ఎందుకంటే చాలామంది బెల్లం వేస్తే మంచిగా తీసుకుంటారు, దానివల్ల బెల్లాన్ని యాడ్ చేస్తున్నాము. కొంతమంది కర్డ్ ఇష్టం ఉండదు, కర్డ్ ఇష్టం లేని వాళ్ళు ఇలా కూడా తీసుకోవచ్చు. అంతే అండి, ఎంతో రుచికరమైన Ragi జావా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని గ్లాస్లో సర్వ్ చేసుకుందాం. కావాలంటే మనం ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పును కూడా యాడ్ చేసి ఇవ్వచ్చు. అంతే అండి, ఎంతో సింపుల్గా, ఈజీగా, క్విక్గా weight loss recipe Ragi Java ready అయిపోయింది. Please like, share and subscribe my channel. Thank you for watching.